ముఖ్యమంత్రి చంద్రబాబు విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో కీలక నిర్ణయం దిశగా అడుగులు వేస్తున్నారు. తాజాగా మంగళగిరిలో తనను కలిసిన విశాఖ ఉక్కు కార్మికులకు బాబు ఈ మేరకు హామీ ఇచ్చారు. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ విషయంలో ఏమీ కాకుండా తాను చూసుకుంటానని అభయమిచ్చేశారు. మీ పని మీరు చేయండి, విశాఖ ఉక్కుని కాపాడుకునేందుకు, లాభాల బాట పట్టించేందుకు అంకిత భావంతో పనిచేయమని బాబు వారిని సూచించారు. విశాఖ ఉక్కు ప్రైవేటీపరం కాకుండా తాను మిగతాదంతా చూసుకుంటానని బాబు తన మీదనే భారం వేసుకున్నాడు. ఇక ఇదే విషయంలో ప్రధాని Narendra Modi ని తాను నేరుగా కలిసి అన్ని విషయాలు వివరించానని చంద్రబాబు చెప్పడం పట్ల ఉక్కు కార్మిక లోకం హర్షం వ్యక్తం చేస్తోంది. బాబు సీఎం అయిన తరువాత తొలిసారి మంగళగిరిలోని పార్టీ ఆఫీసులో ఆయనను కలిసిన ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ నాయకులు బాబును కలిసి ఉక్కు సమస్యలను ఏకరువు పెట్టారు. విశాఖ ఉక్కు కర్మాగారానికి అర్జెంటుగా ఐదు వేల కోట్ల రూపాయల అవసరం ఉంటుందని వారు వివరించారు. విశాఖ ఉక్కుని ప్రైవేటీపరం చేస్తామని కేంద్రం ప్రకటించిన నాటి స్టీల్ ప్లాంట్ మీద ఆధారపడిన ఐదు లక్షల మంది కార్మికులు నిద్రలేని రాత్రులే గడుపుతున్నారని వారు సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లారు. విశాఖ స్టీల్ ప్లాంట్ని సెయిల్లో విలీనం చేయాలని కూడా కోరారు. అయితే అన్నీ విన్న చంద్రబాబు తాను ఈ విషయంలో పూర్తి న్యాయం చేస్తానని భరోసా ఇచ్చారు. కార్మికులు అంతా పరిశ్రమలను లాభాల బాటలో నడిపేందుకు దృష్టి సారించాలని కోరారు. ఉక్కు యాజమాన్యంతో పాటు సంబంధిత మంత్రివర్గ శాఖతో కూడా మాట్లాడతానని బాబు వారికి చెప్పారు. విశాఖ మొత్తం టీడీపీ కూటమి ఇటీవల ఎన్నికల్లో అండగా నిలబడింది. అలానే ఉత్తరాంధ్ర మొదటి నుంచి కూడా టీడీపీ కంచుకోట లాంటిది. అలాంటి ఉత్తరాంధ్రకు కేంద్ర బిందువుగా ఉన్న విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీపరం అయితే దాని ప్రభావం రాజకీయంగా టీడీపీ మీద పడుతుంది అంటున్నారు. చంద్రబాబు కూడా ఏపీకి గర్వకారణమైన విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీపరం కాకుండా కాపాడుకోవాలని చూస్తున్నారని టీడీపీ నేతలు అంటున్నారు. ప్రధాని Narendra Modi వద్దకు ఈ సమస్యను గత నాలుగేళ్లుగా ఎవరూ తీసుకువెళ్లలేదు. గత వైసీపీ ప్రభుత్వం అయితే అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపించి ఊరుకుంది. కానీ దీని మీద ప్రధానితో మాట్లాడలేదని అసంతృప్తి అయితే కార్మిక లోకంలో ఉంది. ప్రధాని Narendra Modi కన్విన్స్ చేస్తేనే తప్ప ఈ ప్రైవేటీకరణ ఆగదు అని కార్మిక సంఘాలు అంటున్నాయి. ఇప్పుడు చంద్రబాబు కూడా ఇదే విషయం మీద తాను ప్రధానిని కలుస్తాను అంటున్నారు. దాంతో విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ వేటు నుంచి తప్పించుకున్నట్లేనా అంటే బాబు హామీ ఇచ్చారు కాబట్టి ధీమాగా ఉండొచ్చని అనుకుంటున్నారు కార్మిక లోకం.